కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే EPFO 3.0 కొత్త వ్యవస్థను అందుబాటులోకి తేనుంది. ఇంతవరకు ప్రైవేట్ ఉద్యోగులు, ముఖ్యంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు PF డబ్బులను విత్డ్రా చేసుకోవాలంటే PF office చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న సరికొత్త విధానం ద్వారా ATM నుంచి నేరుగా డబ్బులు తీసుకునే అవకాశం లభించనుంది. EPFO 3.0 ముఖ్యమైన అంశాల్లో ATM నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునే సరికొత్త వ్యవస్థను ప్రవేశపెడుతున్నారు. అంటే ఇకపై మీరు ఎలాంటి ఆఫీసు చుట్టూ తిరగకుండానే నేరుగా ATM నుంచి మీ PF డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఇందుకోసం సరికొత్త వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ATM ద్వారా డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశం UAN number ద్వారా కల్పిస్తున్నారు. మీరు ఈ UAN number ఉపయోగించి ATM నుంచి మీ PF డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ సరికొత్త సిస్టమ్ ద్వారా EPF fund withdraw చేసుకోవడం మాత్రమే కాదు, క్లీన్ సెటిల్మెంట్ చేసుకోవడం, పెన్షన్ ట్రాన్స్ఫర్ వంటివి ఇకపై మరింత సులభంగా మారే అవకాశం ఉంది. EPFO 3.0 features త్వరలోనే యాప్ రూపంలో అందుబాటులోకి రానున్నాయి. అయితే ఈ యాప్ 2025 మే లేదా జూన్ నెలలో వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీని ద్వారా మీ PF balance check చేసుకోవడంతో పాటు మీ ట్రాన్సాక్షన్స్ కూడా ట్రాక్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే ఇకపై మీరు మీ డబ్బును విత్డ్రా చేసుకోవడం కూడా సులభమయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు PF డబ్బులు ATM నుంచి ఎలా విత్డ్రా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా EPFO నుంచి అనుమతి పొందిన బ్యాంక్ ATM వద్దకు వెళ్ళి EPFO జారీ చేసిన కార్డును ATMలో స్వైప్ చేసి మీ పిన్ ఎంటర్ చేసి విత్డ్రా ఆప్షన్ ఎంచుకుని మీకు ఎంత డబ్బు అవసరం ఉందో ఎంచుకుని కన్ఫర్మేషన్ బటన్ నొక్కినట్లయితే తక్షణమే మీ PF డబ్బులు ATM నుంచి పొందవచ్చు. EPFO 3.0 system ద్వారా త్వరలోనే విప్లవాత్మకమైన మార్పులు రానున్నాయి. ముఖ్యంగా తక్కువ సమయంలోనే ఉద్యోగులు తమ డబ్బులను విత్డ్రా చేసుకోవడంతో పాటు ఎలాంటి పేపర్ డాక్యుమెంట్ లేకుండానే పనులు సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇందులో అవినీతిని కూడా నిరోధించగలిగే అవకాశం ఉంటుంది.